Hello friends, welcome to my channel. యాక్చువల్గా నేను చూపిస్తున్న ఈ ఒక్క పౌడర్ మీ ఇంట్లో ఉందంటే ఇన్స్టెంట్గా సాంబార్ అండ్ ఏదైనా చట్నీ ఆర్ పచ్చడి ఏదైనా రెడీ చేసుకోవచ్చు. సో దీన్ని ఎలా రెడీ చేసుకోవాలి ఇప్పుడైతే చూసుకుందాము. ముందుగా మనకు కావాల్సిన పదార్థాలు చూసుకోండి. వెల్లుల్లి అండ్ ఎండుమిర్చి, మిరియాలు, ధనియాలు ఇవన్నీ కలిపేసి పౌడర్ చేసుకోవాలన్నమాట. సో మీకు వన్ బై వన్ ఈచ్ ఎంత కావాలి క్వాంటిటీ అనేది చూపిస్తాను చూడండి. ఎండుమిర్చి ఒక పది పదిహేను వరకు తీసుకోండి, మీరు తీసుకున్న క్వాంటిటీని బట్టి. వెల్లుల్లి అయితే నేను మూడు పెద్ద సైజు వెల్లుల్లి తీసుకున్నాను. చిన్న గ్లాసుడు రైసు అండ్ కందిపప్పు, శనగపప్పు, కొద్దిగా పెసరపప్పు. అది పంట పెసరపప్పే, అందుకే అలా ఉందన్నమాట. అండ్ ఒక కట్ట ఫ్రెష్ కరివేపాకు అనమాట. ఇప్పుడు వీటిలన్నిటిని మనము వేయించి పౌడర్ చేసుకుందాము. సో ముందుగా ప్యాన్ పెట్టి ప్యాన్ హీట్ అయ్యే వరకు వెయిట్ చేయండి. హీట్ అయిన తర్వాత పప్పులన్నీ కలిపి ఒకేసారి వేసుకోండి. మీరు కావాలంటే పప్పుల్ని ముందు రోజే బాగా కడిగేసి బాగా డ్రై చేసుకోండి. లేదు అంటే ఇలాగా మన దగ్గరదే మన ఇంట్లోనివే అన్నప్పుడు ఇలాగ ఫ్రై చేసుకున్నా పర్వాలేదు. సో ఈ పొడి అనమాట. సాంబార్ అంటే అందరికి ఇష్టం కదా, మనకి ప్రతిరోజు కావాలి, ఇడ్లీలోకి చట్నీలోకి అలాగా. సో సారీ ఇడ్లీలోకి సాంబార్ కావాలి, అలాగే రైస్లోకి కూడా సాంబార్ కావాలి. సో దాన్ని మనం ఈజీగా ఇలా పౌడర్ చేసి పెట్టుకున్నామంటే మార్నింగే మనకి పని ఈజీగా అవుతుంది. ఎందుకంటే లంచ్ బాక్సెస్ ఉంటాయి కాబట్టి చాలా ఈజీగా ఇన్స్టెంట్గా మనము పదే పది నిమిషాల్లో రసం మరగబెట్టేంత సేపులో మనము సాంబార్ని అయితే రెడీ చేసుకోవచ్చు. ఎందుకంటే ప్రతిరోజు వాళ్ళు రసం ఆర్ చట్నీతో తినలేరు కదా, అలాగే కర్రీతో కూడా తినలేరు. అదే సాంబారు ఒక్కోసారి సాంబార్ కూడా కావాలి అనిపిస్తుంది. సో మనం సాంబార్ పొద్దున్నే చేయాలంటే పెద్ద ప్రాసెస్ అని చాలామంది స్కిప్ చేస్తుంటారనమాట. సో అలా కాకుండా మనం ఇన్స్టెంట్గా ఇలా అన్నీ రెడీ చేసి పెట్టుకున్నామంటే మనకి ఈజీగా అయిపోద్ది. నేనైతే ఎవ్రీ సెకండ్ సాటర్డే ఇలాగా తయారు చేసి పెట్టుకుంటాను. నాకు ఒక మంత్ ఫుల్గా వస్తుంది అనమాట. లేదు నేను తక్కువ చేశానంటే ఒక ఫిఫ్టీ డేస్ ఇలా వస్తుంది అనమాట. చాలా ఈజీగా రెడీ చేసి పెట్టుకోవచ్చు. ఈ వీడియో అయితే మీతో ఈరోజు షేర్ చేసుకోవాలనిపించింది అనమాట. ఎందుకంటే ఇప్పుడు లంచ్ బాక్స్ స్కూల్ అన్నీ ఓపెన్ అయ్యాయి కదా, సో లంచ్ బాక్సెస్కి బాగా యూజ్ అవుతుందని చెప్పేసి ఈ వీడియోని అయితే పోస్ట్ చేస్తున్నాను. మీరందరూ కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. మనం నార్మల్ సాంబార్ కన్నా ఇది ఏమీ తీసిపోదు. నెక్స్ట్ ఏంటంటే చెప్పాలంటే నార్మల్ సాంబార్ కన్నా ఇంకా ఎక్స్ట్రా టేస్టీగా ఉంటుంది అనమాట. చాలా చాలా బాగుంటుంది అండ్ మనకి ఫాస్ట్గా అయిపోద్ది కూడా. సో ఇప్పుడు కరివేపాకు కూడా ఫ్రై చేసుకోవాలి. అన్నీ కూడా ఆయిల్ లేకుండా డ్రై ఫ్రై చేసుకోవాలన్నమాట, వితౌట్ ఆయిల్తో. సో ఇప్పుడైతే మనం ముందుగా ఇవి మిక్సీ పట్టి కాసేపు ఇలా చల్లారనిద్దాం. తర్వాత మనం పప్పులన్నీ మిక్సీ పట్టి కరివేపాకుతో సహా ఫ్రై చేసు సారీ మిక్సీ చేసుకోవాలి. ఇందులోనే పసుపు, ఉప్పు కూడా వేసుకోండి. సో ఉప్పు వేసుకునేటప్పుడు సాంబార్ చేసేటప్పుడు చూసుకోండి, ఎందుకంటే మనం ఆల్రెడీ ఇందులో ఉప్పు వేస్తాం కాబట్టి. ఇలా సాల్ట్ వేయడం వల్ల ఏం టూ బెనిఫిట్స్ ఉంటాయి. ఎందుకంటే మనకి ఎక్కువ రోజులు ఉన్నా నిలవ పట్టినా కూడా పురుగు పట్టదు పసుపు అది వేసుకోవడం వల్ల. నెక్స్ట్ మనకి టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. ఇలాగా టూ బెనిఫిట్స్ కూడా ఉంటాయి. పౌడర్లో కూడా మిక్స్ అయిపోద్ది. ఈవెన్ ఇన్స్టెంట్గా ఏదైనా ప చట్నీ కానీ ఏదైనా పచ్చడి కానీ చేసుకున్నామంటే ఈజీగా ఉంటుంది అనమాట. సో అందుకోసం మరి అదే ఈ పౌడర్లో మీరు ఓన్లీ సాంబార్కే తయారు చేసుకుంటామంటే చింతపండుని కూడా ఫ్రై చేసుకోవాలి ఎండుమిర్చితో పాటే. సో దాన్ని కూడా పౌడర్ చేసుకోవచ్చు మీరు ఓన్లీ సాంబార్కి యూజ్ చేస్తాము అంటే. లేదు చట్నీస్ అవి యూజ్ చేస్తాము అన్నప్పుడు చింతపండును ఒకటే స్కిప్ చేసేయండి. అప్పటికప్పుడు చింతపండు నానిపోద్ది కాబట్టి మనం చింతపండు పులుసు ఒకటే వాటర్తో పాటు పోసుకుంటే సరిపోద్ది అనమాట. సాంబార్ చాలా బాగా రెడీ అయిపోద్ది. సో ఇప్పుడైతే ఈ పౌడర్ అంతా మనము కాసేపు బాగా చల్లగా అయిన తర్వాత ఏదైనా కంటైనర్లోకి తీసుకోండి. ఇప్పుడు మీకు సాంబార్ కూడా నేను చేసి చూపిస్తాను. సాంబార్ అంటే మనం ప్రతి ఇంగ్రీడియంట్స్ ఉండాల్సిన అవసరం లేదు, వెజిటబుల్స్ అనేవి. సో మన దగ్గర ఏ ఉంటే వాటితో ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు అనమాట. చాలా ఈజీగా పౌడర్ చూసారా ఎలా అయిపోయిందో. ఇలాగా మెత్తగా చేసుకోండి. కొంచెం బరకగున్నా పర్వాలేదు, ఎందుకంటే సాంబార్కే కాబట్టి బాగుంటుంది. ఈవెన్ పచ్చడి చేసుకున్నా కూడా బాగుంటుంది అనమాట. సో ఈ పోపు దినుసులు నేను ఆల్రెడీ ఇంట్లోనే మేక్ చేసుకున్నానండి. వీడియో కూడా అప్ పెట్టాను, మీరు చూడండి. తాలింపుకి సాంబార్కైనా రసంకైనా చాలా బాగుంటాయి అనమాట. సో కొద్దిగా సాంబార్ పోపులు వేసుకొని ఇందులోనే ఇంగువ వేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ అండ్ వెజిటబుల్స్ పీసెస్ని కూడా వేసుకోవాలన్నమాట. మనం ఇందులో ఎండుమిర్చి వేయాల్సిన అవసరం లేదు, మీరు కావాలంటే వేసుకోవచ్చు. నేనైతే పచ్చిమిర్చి వేసుకున్నాను. సో ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మీ దగ్గర ఏ వెజిటబుల్స్ ఉంటే అవి, సో ఏవి లేకపోయినా పప్పు పులుసులాగా కూడా చేసుకోవచ్చు. నేను మీకు ముందు ముందు కావాలంటే వీటితోనే ఉలవ పిండి ఎలా చేస్తారు ఇవన్నీ కూడా వీడియోస్ మీకు పోస్ట్ చేస్తుంటాను. సో ఛానల్ అయితే తప్పకుండా చూసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీకు యూజ్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే మోర్ వీడియోస్ చేయాలి అంటే మీకు యూజ్ఫుల్గా నా ఛానల్ కూడా కొంచెం సపోర్ట్ అవసరం కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఇప్పుడు మనం ఏవైతే వెజిటబుల్స్ ఉన్నాయో అవన్నీ వేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. యాక్చువల్గా మనం పప్పు ఉడకబెట్టేటప్పుడు కొన్నిసార్లు మెత్తగా అయిపోద్ది, లేదా కొన్నిసార్లు గ కొంచెం పప్పులుగా కూడా ఉంటాయి. సో కొంతమందికి అదే నచ్చదు. సో అలాంటి వాళ్ళకి ఇది బాగా యూజ్ అవుతుంది అనమాట. అస్సలు తేడా కూడా రాదనమాట. ఎవరైనా మనకి గెస్ట్లు వచ్చినా ఇన్స్టెంట్గా సాంబార్ కావాలన్నా చాలా ఈజీగా మనకి రసం మరిగినంత అంత టైం కూడా పట్టదనమాట. చాలా ఈజీ అయిపోద్ది. ఈ ముక్కలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం ఎంత క్వాంటిటీ సాంబార్ చేయాలనుకుంటున్నామో అంత పౌడర్ అయితే తీసుకోవాలి. నేనైతే ఓన్లీ ఒక ఫోర్ మెంబర్స్ వరకు చేస్తున్నాను కాబట్టి సో ఒక త్రీ స్పూన్స్ అయితే వేసుకున్నాను, త్రీ బిగ్ స్పూన్స్ అనమాట. చూసుకోండి, మనకి ఒకవేళ థిక్గా అయిపోయినా కొద్దిగా వాటర్ వే యాడ్ చేసుకోవచ్చు, లేదా పల్చగా అయిపోయిందా అన్న ఒక చిన్న స్పూన్ అయితే యాడ్ చేసుకోవచ్చు. మనం ఆల్రెడీ ఇది చేసేటప్పుడు ఫస్ట్ సాల్ట్ టేస్ట్ చేయండి, ఎందుకంటే ఆల్రెడీ మనం సాల్ట్ వేసాం కాబట్టి పౌడర్లో. సో చేసిన తర్వాతే సాల్ట్ యాడ్ చేసుకోండి. అలాగే చిన్న బెల్లం ముక్క కంపల్సరీ వేసుకోండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చూసారా, మనకి పప్పు ఉడకబెట్టిన థిక్నెస్ అండ్ అలాగే అనిపిస్తుంది కదా. సో ఈ రెసిపీ అయితే చాలా చాలా బాగుంటుంది. పిల్లలు అయితే చాలా ఇష్టంగా కూడా తింటారు. చాలామంది పిల్లలకి పప్పులు పౌ పప్పులు బద్దలా ఉంటే ఇష్టం ఉండదు కదా, వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది. సో మా పిల్లలు అయితే అస్సలు తేడా అయితే గమనించలేకపోయారు అనమాట. చాలా చాలా టేస్టీగా వచ్చిందనమాట నిజంగా చెప్పాలంటే. సో ఈ రెసిపీ అయితే నేను ఎప్పటి నుంచో చేస్తున్నాను, కానీ మీ అందరితో కూడా షేర్ చేసుకుందాం అని చెప్పేసి ఈసారి అయితే చాలా ఇష్టంగా తిన్నారు. ఇందులో కొద్దిగా కొత్తిమీర ఫైనల్గా యాడ్ చేసుకోండి, చాలా చాలా టేస్టీగా అనిపిస్తుంది అనమాట. సో మన రెసిపీ అయితే ఇదే వెజిటబుల్స్ ఉండాలని లేదు, లేదా ఇలాగే ఉండాలని కూడా లేదు. మనకి ఏంటంటే పప్పు మనకి ఎలా నచ్చితే అలాగా సాంబార్ ఎలా చేసుకుంటామో సేమ్ అలాగే ఈ వెజిటబుల్స్తో చేయాలని కూడా లేదు. సో మీకు ఏ వెజిటబుల్ నచ్చితే ఆ వెజిటబుల్ వేసుకొని ఇలా ఇన్స్టెంట్గా అయితే సాంబార్ అయితే మన ఇంట్లో రెడీ చేసుకోవచ్చు. సో ఫైనల్గా అయితే మన సాంబార్ రెసిపీ అయితే రెడీ అయిపోయింది. Within ten ten to fifteen మినిట్స్లో సాంబార్ అయితే రెడీ అయిపోయింది అండి. సో మీకు ముందు ముందుగా వీడియోస్లో ఉలవ పిండి కూడా మీకు చూపిస్తాను. మనకి ఉలవ చారు అంటే చాలామందికి ఇష్టం కదా, అది ఉలవలు ఉడకబెట్టుకున్నా కూడా చేసుకోవచ్చు పౌడర్తో. ఆ రెసిపీ కూడా మీకు షేర్ చేస్తాను. సో అంతవరకు మా ఛానల్ అయితే ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రెసిపీ ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. మీకు మీరైతే ఈ పౌడర్ని ఈజీగా రెడీ చేసుకోవచ్చండి. ఇది ఒక మనం ఫ్రిడ్జ్లో ఉంచుకుంటే ఒక సిక్స్ మంత్ వరకు నిల్వ ఉంటుంది. అవుట్ ఆఫ్ కంట్రీ వెళ్ళే వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది. ఎందుకంటే అమ్మ చేతి సాంబార్ మిస్ అయిపోతున్నామని చాలామంది కనిపిస్తుంది కదా అమ్మ రెసిపీస్ అంటే. సో అలాంటి వాళ్ళకి ఇలా అమ్మ ఎవరైనా పౌడర్ చేసి వాళ్ళకి ఇచ్చేసారంటే వాళ్ళు ఈజీగా తయారు చేసుకుంటారు. వీడియో నచ్చితే please subscribe friends. Thank you for watching.